వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. hydro power project వెంటనే రద్దు చేయాలి. hydro power project అనుమతులు రద్దు చేయాలి. మా అడవి జోలికి వస్తే, మా భూమి జోలికి వస్తే ఖబర్దార్. hydro power project అనుమతులు రద్దు చేయాలి. hydro power project అనుమతులు రద్దు చేయాలి.
hydro power project అనుమతులు తక్షణమే రద్దు చేయాలి. ఆదివాసీ హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. ఆదివాసీ హక్కుల చట్టం అమలు చేయాలి. ఆదివాసులకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి.
మిత్రులారా, మీరు దయచేసి అందరూ కెమెరాలు పట్టుకుంటే మీడియా వాళ్ళ పంత డిస్టర్బెన్స్ అవుతుంది. మీరు దయచేసి పక్కన ఉండి మీడియా తీయండి కవరేజ్, వారు తీస్తారు. దయచేసి ఒకసారి లెగండి, వాళ్ళందరూ ప్లాన్ తో ఉన్నారు.
ఆదివాసీ గ్రామాలపై అనధికారికంగా తిప్పుతున్న డ్రోన్లపై కేసులు నమోదు చేయాలి. డ్రోన్లు తిప్పి ఆదివాసుల భయభ్రాంతులకు గురి చేయొద్దు. ఆదివాసులకు అండగా ప్రభుత్వం నిలవాలి. ఆదివాసులకు ప్రభుత్వం అండగా నిలవాలి. డ్రోన్లు తిప్పుతున్న వారిపై కేసులు నమోదు చేయాలి. అనధికారిక డ్రోన్లు తిప్పు